కదిలే ఆలోచనల గుంపే మనస్సు. ఆ ఆలోచనలను లయం చేయడం ద్వారా ఆనందానుభూతిని పొందవచ్చని, ప్రేమ, ధ్యానం, మరణాలను ఒకదానికొకటి అనుసంధానం చేస్తే అవిచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయని తెలియజేసే అద్భుత గ్రంథం విజ్ఞాన భైరవ తంత్రం. The book of secrets అనే ఆంగ్ల రచనకు తెలుగు అనువాదంగా ఓషో రూపొందించిన అద్భుత గ్రంథమిది. ఈ విజ్ఞాన భైరవ తంత్రానికి మూలపురుషులు పార్వతీ పరమేశ్వరులు. పార్వతీమాత ఈ ప్రకృతిలో ఉన్న జ్ఞానాన్ని తనకు అనుగ్రహించమని పరమేశ్వరుడిని అడిగినప్పుడు ఆయన ఈ భైరవతంత్రం ద్వారా విజ్ఞానసారాన్ని ఆమెకందించాడు. మరణం, ప్రేమ, ధ్యానం ఎప్పుడూ వర్తమానంలో జరుగుతాయి. అయితే ఏ వ్యక్తి అయినా మరణం గురించి ఆలోచిస్తే ప్రేమించలేరని, ప్రేమించలేకపోతే ధ్యానించలేరంటాడు ఓషో. తన గ్రంథం ద్వారా ప్రతి ఒక్కరూ ప్రేమ, ధ్యానం, మరణాలను అనుసంధానిస్తే అద్భుతమైన ఆనందం సొంతమవుతుందని ఓషో వివరించాడు. దీని ద్వారా మనిషి తాను మనిషి స్థాయి నుంచి దైవంగా మారడానికి అనువైన విషయాలను ఓషో విపులంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి Grandhalayam.
అందరికీ నమస్కారం. Grandhalayam కార్యక్రమానికి సాదర స్వాగతం. నా పేరు ఎం నాగరమాదేవి. నేను గన్నవరం నుండి వచ్చాను. మరి మనం గత కొన్ని ఎపిసోడ్లుగా ఓషో అందించిన విజ్ఞాన భైరవ తంత్ర అనే పుస్తకంలో ఉన్నటువంటి విషయాలను మనం చక్కగా తెలుసుకుంటూ వస్తూ ఉన్నాం. గత 4 ఎపిసోడ్లలో మనం వేటినైతే చెప్పుకున్నామో అందులో ముఖ్యమైనటువంటి విశేషాలను ఒక్కసారి మనం గుర్తు చేసుకుని తర్వాత ఈరోజు మరిన్ని విశేషాలను మనం తెలుసుకుని ఆచరించటానికి మన ప్రయత్నాన్ని మనం చేద్దాం. ఒక చక్కటి అధ్యాయాన్ని మనం చెప్పుకున్నాం. స్వప్న చర్యాన్ని అధిగమించేటువంటి చర్యలు అనే అధ్యాయాన్ని మనం పూర్తి చేసుకున్నాం. స్వప్నంలో ఉన్నప్పుడు చైతన్యంతో ఉండటం ఎలా అనేటువంటి దాన్ని మనం తెలుసుకున్నాం. తారలు ఆకాశంలో రాత్రి సమయంలో మాత్రమే ఉంటాయి అని మనం అనుకుంటున్నాం. కానీ పగటిపూట కూడా ఆకాశంలోనే ఉంటాయి. వాటిని మనం గమనించుకోవాలి అంటే ఒక కొంచెం చీకటిగా ఉన్న ఒక లోతైన బావి దగ్గరకు వెళ్ళి గనక మనం చూస్తే ఆ తారకల్ని, ఆ తారల్ని మనం చక్కగా వీక్షించవచ్చు. అట్లాగే మనకి రాత్రి నిద్రించే సమయంలో మాత్రమే స్వప్నాలు వస్తాయి అని మనం అనుకుంటున్నాము. కానీ పగటిపూట కూడా నీలో స్వప్నాలు నిరంతరం ఉంటూనే ఉంటాయి. ఆ తారలు ఆ సూర్యుని యొక్క వెలుగుతో ఎలాగైతే కనిపించట్లేదో అట్లాగే నీ ప్రాపంచిక వ్యవహారాల్లో నీ స్వప్నాలు అలా కనిపించట్లేదు. అంతే తేడా, నిరంతరము స్వప్నాలు ఉంటూనే ఉన్నాయి అని మనకి మనం తెలుసుకుని ఉన్నాము. మరి అట్లాగే బుద్ధుడు జాగృత చైతన్యుడవుతాడు అంటే అతనిలో ఏ స్వప్నాలు ఉండవు, అందుచేత అతను జాగృత చైతన్యుడు అయ్యాడు. మనం కూడా అట్లా కావచ్చు అని మనకు తెలియచేస్తూ వస్తున్నారు. అట్లాగే జీసస్ ఏమంటాడంటే మానవుడు రాత్రి వేళల్లో ఎక్కువ నిద్రపోతాడు, అదే పగటి వేళల్లో తక్కువ నిద్రపోతాడు, కానీ నిద్రిస్తూనే ఉంటున్నాడు అని చెప్పారు. అట్లాగే ఈ స్వప్నచర్యం అంతా కూడా ఒక సినిమా లాగానే ఉంటుంది. ఆ సినిమా 3 గంటలు మనం అందులో లీనమైపోతాం. తర్వాత మళ్ళీ మనం బయటకు వచ్చేసిన తర్వాత మనం ఎక్కడున్నాము అనేది మనం వెతుక్కున్నప్పుడు మనం కేంద్రంలో లేము అనేటువంటి విషయం మనకు అర్థమవుతూ వస్తుంది. అట్లాగే ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం చాలా విపులంగా వివరించుకున్నాం. జగత్ స్వప్నము బ్రహ్మ సత్యము, లేదా జగన్ మిథ్య బ్రహ్మ సత్యము. ఆదిశంకర్లు కూడా మనకి ఏమి వివరించారో వాటిని మనం తెలుసుకున్నాం. శ్రవణం, మననం, మరి నీ అంత శోధన అనేవి ముఖ్యము అని చెప్పటం. అట్లాగే శుద్ధ వాసనల గురించి చెప్పుకున్నాం. అట్లాగే మలిన వాసనల గురించి చెప్పుకున్నాం. మలిన వాసనలని మనం తొలగించుకుని మనగ్గా మనం శుద్ధ వాసనల వైపుకి అడుగు వేస్తే అప్పుడు మనం ఆ స్వప్నచర్య నుంచి మనం బయటకు వచ్చి మనం ఆత్మ పదార్థము అని తెలుసుకోగలుగుతాము అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. అట్లాగే దీనికి మనకి ఒక ప్రక్రియను అందించారు. నేనున్నాను అనేటువంటి ప్రక్రియ. అది నీవు తింటూ ఉన్నా, నడుస్తూ ఉన్నా, ఏం చేస్తూ ఉన్నా సరే ఆ నేనున్నాను అనేటువంటి ప్రక్రియతో నీవు ఉన్నప్పుడు కూడా నువ్వు ఆ స్థితిని చేరుకోగలవు అనేటువంటి విషయాన్ని కూడా మనం చెప్పుకుని ఉన్నాం. అట్లాగే గుర్జీఫ్ యొక్క ముఖ్య శిష్యుడు పిడి ఔస్పెన్స్కీ అనేటువంటి వ్యక్తిని గృహ నిర్బంధం చేస్తాడు. అతను 3 నెలలు నేనున్నాను అనేటువంటి ప్రక్రియను చేసిన తర్వాత అతనిలో అద్భుతమైనటువంటి మార్పు వస్తుంది. ప్రజలందరూ నిద్రపోతూ ఉన్నారు అంటాడు, కానీ అతను విభిన్న మానవుడిగా మారాడు ఆ ఒక్క చిన్న ప్రక్రియ ద్వారా. అంటే ప్రక్రియ చిన్నదిగా ఉంటుంది, దాని యొక్క ఫలితం అనంతంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుని ఉన్నాం. అట్లాగే ఎప్పుడైతే కనుక మనం జాగృతంలో ఉంటామో, అప్పుడు మనలో ప్రేమ అనేది ఉద్భవించటమే కాదు, అది పుష్పించటము అంటారు. అప్పుడు ప్రేమే మనంగా మారిపోతాం. సృష్టిలో అంతటా నిండి ఉన్నది ప్రేమే. ఆ ప్రేమ స్థితికి మనం చేరుకోగలగాలి. అట్లాగే పసివాడు శిశువు తల్లి యొక్క లబ్డబ్ అనేటువంటి ఒక శబ్దాన్ని వింటూ హాయిగా ఎలాగైతే నిద్రపోతూ ఉంటాడో, అట్లాగే మానసిక అశాంతితో ఉన్నటువంటి ఒకానొక వ్యక్తికి మనకి మానసిక శాస్త్రవేత్తలు ఒక సూచనని చేస్తారు. ఏమని అంటే, గడియారంలో ముళ్ళు టక్ టక్ లేదా టిక్ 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 అంటూ ఎలాగైతే శబ్దం చేస్తూ ఉంటుందో, అట్లా నీవు ఈ నేనున్నాను నేనున్నాను అనేటువంటి ఒక ప్రక్రియను నువ్వు చేసుకుంటూ పెడితే కనుక నీలో ఆ చక్కటి మార్పు వస్తుంది అనే విషయాన్ని మనం తెలుసుకుని ఉన్నాం. అట్లాగే ఒక వ్యక్తి ఓషో దగ్గరకు వచ్చి క్రైస్తవులు, ముస్లింలు వాళ్ళు మత పెద్దలు ఒక్క జన్మే ఉందని, మరి హిందువులేమో అనేక జన్మలు ఉన్నాయని చెప్తున్నారు. మరి ఏది సత్యము, ఏది వాస్తవము, నేను గందరగోళంలో ఉన్నాను అని అడుగుతాడు. అప్పుడు ఓషో చెప్తాడు, క్రైస్తవులు, యూదులు వాళ్ళవి పేద కుటుంబాలు, కానీ బుద్ధుడు, మహావీరుడు వీళ్ళు రాజవంశీకులు కాబట్టి వాళ్ళకి ఒక్క జన్మ ఉంది అని చెప్పి ఆ స్వర్గానికి వెడతారు అని వాళ్ళకి చెప్పాలి. వీళ్ళు పూర్తిగా సకల భోగాలతో ఉంటారు కాబట్టి మిమ్మల్ని మీరు పరివర్తించుకోవాలి అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కానీ ఉన్నవి జన్మలు, జన్మల పరంపరల్లోనే మనం ఎదుగుతూ వస్తాము. కాబట్టి వీటిని అన్నింటినీ కూడా మనం ఆ పరిగణనలోకి తీసుకుని అతీతులమైన తర్వాత వాటిని విసిరి పారేయాలి అని చెప్తాడు. అంటే వీటిని, ఈ సాధనాల్ని మనం పట్టుకున్న తర్వాత వాటిని విడిచిపెట్టేసేయాలి అని చెప్తున్నాడు. ఇది గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విశేషాలు. ఈరోజు మనం మరొక అద్భుతమైనటువంటి అధ్యాయంలోకి మనం ప్రవేశిస్తున్నాం. అది మీకు సౌఖ్యతను అందించే తంత్రం. మీకు సౌఖ్యతను అందించే తంత్రం. ఈ అధ్యాయంలో ఒక సూత్రం, ఆప్యాయంగా లాలింపబడుతూ ఉన్నప్పుడు తీయందనాల రాకుమారి ప్రవేశించు ఆ లాలింపులోకి, అదే అనంత జీవనం అయి ఉన్నట్లు. ఇది పార్వతీదేవి శివుణ్ణి ప్రశ్నిస్తుంది, లేదా పార్వతీదేవి తనలో తాను అనుకుంటూ ఉన్నట్లుగా ఉంటుంది అని చెప్తారు. అది సకల మానవాళి కోసమే పార్వతీమాత ఈ ప్రశ్నల్ని అడుగుతూ ఉన్నట్లుగా మనం గత ఎపిసోడ్లలో మనం చెప్పుకున్నాం. ఒక్కసారి మనం ఆ విషయాన్ని గుర్తు చేసుకుందాం. మానవుడికి ఒక కేంద్రం ఉంది అని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అది మనిషికి చాలా దూరంలోనే ఉంటుంది.
ఎందుచేత అంటే అన్ని మానసిక రుగ్మతలకు మూలం మనస్సే. ఆ మనస్సుని పరివర్తించుకోవటానికి మొట్టమొదటగా మానవుడు ఆచరించవలసింది ధ్యానమే. ఆ ధ్యానం చేసినప్పుడు మాత్రమే అతను ఆ మనస్సు అనేటువంటి స్థితి నుండి దాటి అతీతుడుగా మారగలుగుతాడు. ఈ మనస్సు అల్లకల్లోలంగా ఉంటుంది. చిన్న చిన్న పదాలని మనకి ఆ ఓషో అందిస్తున్నాడు. ఆ చిన్న పదాల్లో ఎంతో అంతరార్థం ఉంటుంది. అంత సంక్షోభాలు మానవుల్లో ఉంటున్నాయని చెప్తాడు, ఉద్వేగాలు ఉంటున్నాయని చెప్తాడు. ఒక ఉదాహరణని మనం తీసుకుందాం. అంతఃసంక్షోభాలు అంటే వీళ్ళు మహానుభావులందరూ కూడా ఏం చేస్తారంటే, చిన్న విత్తనంలో మహావృక్షం దాగి ఉన్నట్లుగా ఒక చిన్న పదంలో విశేషమైనటువంటి అర్థాలు ఉండేలాగా మనకు అందిస్తూ వస్తున్నారు. ఇది మనం ఈ ప్రాపంచిక జీవితంలో మనిషి ఏ విధంగా అంతఃసంక్షోభాల్లో ఉన్నాడు అన్నది మనం ఒకటి రెండు ఉదాహరణలు మనం తీసుకుంటే ఆ పదానికి మనకి అర్థమవుతుంది. అంతఃసంక్షోభం అనేది తీసుకుందాం. అంటే మానవ జీవితం క్లిష్టమైనది అనుకుంటే అది క్లిష్టమైందే. ఆధ్యాత్మిక సాధన లేనప్పుడు మానవ జీవితం ఎంతో క్లిష్టమైందే. ఎందుకంటే ఈ జీవితంలో అనేక కష్టాలు ఉన్నాయి, అనేక దుఃఖాలు ఉన్నాయి, అనేక బాధలు ఉన్నాయి. వాటి నుంచి తనను తాను నిలదొక్కుని ముందుకు వెళ్ళగలగటం అనేది ఈ సమాజంలో ఈ రోజున అత్యంత అవసరమై ఉంది. మరి ఒక కొంతకాలం క్రితానికి గనక మనం వెడితే అక్కడ గురుకులాలు అనేవి ఉండేవి. ఆ గురుకులాల్లో అక్కడ రాజు కొడుకైనా, లేకపోతే సేవకుని కొడుకైనా, లేకపోతే ఒక ప్రజల్లోంచి ఎవరైనా వాళ్ళ వాళ్ళ పిల్లల్ని 5 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఆ గురుకులానికి పంపించేస్తే అక్కడ వాళ్ళు ఆ మునులు ఋషులు మొట్టమొదటగా ధ్యానాన్ని నేర్పిన తర్వాత మిగిలినటువంటి విద్యల్ని నేర్పేవాళ్ళట. కళలను 64 కళలున్నాయి, వాటిని నేర్పుతూ ఉండేవాళ్ళట. అంటే అక్కడ మూలము ఏదైంది? ధ్యానం అయ్యింది. ఆ ధ్యానము ద్వారా వాళ్ళు చక్కటి స్థితుల్లో ఉంటూ వాళ్ళు ఆ విద్యాభ్యాసాన్ని చేసేవాళ్ళు. ఆ గురుకులంలో ఆ దంపతుల యొక్క ప్రేమతత్వంలో, ఆ గురుతత్వంతో చక్కగా వీళ్ళు ఎదుగుతూ ఉండేవాళ్ళట. అన్ని పనుల్ని వాళ్ళతో చేయిస్తూ, ప్రతి దాంట్లోనూ వాళ్ళకి నేర్పుతూ, ఆ అన్ని విద్యల్లో వాళ్ళు ఆరితేరిన తర్వాతనే వాళ్ళు వివాహానికి అర్హులు, అంటే గృహస్థాశ్రమాన్ని స్వీకరించవచ్చు అని ఆ గురువు ఆ తల్లిదండ్రులకి పిలిపించి, ఆ తల్లిదండ్రుల్ని పిలిపించి, నీ కుమారుని విద్యాభ్యాసం పూర్తి అయ్యింది, అతడు ఈ ఈ విద్యల్లో నిష్ణాతుడయ్యాడు, ఇక నీవు అతనికి వివాహం చేయవచ్చు అని చెప్పేవాళ్ళట. అప్పుడు ఆ తల్లిదండ్రులు వాళ్ళకి వివాహం చేసేవాళ్ళు. వీళ్ళు ఈ ఆధ్యాత్మిక సాధనలతో ఉండటం వలన ఆ జీవితాన్ని, ఆ గృహస్థ జీవితాన్ని ఎంత అద్భుతంగా జీవించాలో వాళ్ళకి తెలిసి ఉండటం మూలంగా ఆ రోజున వాళ్ళు ఎంతో హాయిగా జీవిస్తూ ఉండేవాళ్ళట.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంతేకాదు, సంతానం కావాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు ఆ జ్యోతిష్ శాస్త్రంలో కూడా నిష్ణాతులు అయి ఉండటం వల్ల వాళ్ళకి ఆ గ్రహ నక్షత్రాదులు ఏ సమయంలో ఎలా ఉంటాయో తెలుసుకుని ఆ సమయంలో భార్యతో కలిసినప్పుడు అంత చక్కటి బిడ్డ భూమి మీదకి వస్తూ ఉండేది. అంటే ఎప్పుడు అవసరమో అప్పుడు మాత్రమే వాళ్ళు ఆ విధంగా చరిస్తూ ఉండేవాళ్ళు అనేటువంటి విషయాలు మనకి అర్థమవుతూ వస్తాయి. కానీ మరి నేటి సమాజం ఎలా ఉంది? ఈ నేటి సమాజంలో మరి ఉపాధ్యాయుల పాత్ర ఎలా ఉంది? అసలు ఆ ఉపాధ్యాయులకి ఈ మూలంలో ఉండటం అనేది తెలుస్తోందా? లేదు. అందుచేతనే ఈ రోజున విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది. అందుకే పిల్లల్లో మానసిక అశాంతి, తను అనుకున్నటువంటి ఉత్తీర్ణత శాతం రాకపోతే ఆ బిడ్డ ఆత్మహత్య చేసుకోవటానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ఇవే అంతః సంక్షోభాలు, మానసిక సంక్షోభాలు. అంటే ఆ జీవితంలో ఎలా జీవించాలో అతనికి తెలియకపోవటం మూలంగా ఏం జరుగుతోంది అంటే, ఒక చిన్న అపజయం కలగ్గానే ఈ జీవితాన్ని ముగించేసుకుందాము అని అనుకుంటోంది ఈ రోజున నేటి సమాజంలో ఉన్నటువంటి పిల్లవాడు. కాబట్టి ఇది ఎంతో సంక్లిష్టంగానే ఉంది. మరి తనకి ప్రతి క్షణము విజయాలే రావు ఈ ప్రపంచంలో. మరి వీటిని అధిగమిస్తూ అతను రావాలి అంటే ధ్యానమే మార్గము అని మనకి చెప్పి తీరుతున్నారు. ఇదే అవసరం, ధ్యానమే అవసరం. కాబట్టి ఎక్కడ మారాలి? ఆ విద్యా వ్యవస్థ సమూలంగా మారాలి. ఆ విద్యా వ్యవస్థ సమూలంగా మారిన రోజున చక్కటి ఆధ్యాత్మిక విద్య పునాదిగా ఉండి అప్పుడు మిగిలినటువంటి విద్యల్ని వాళ్ళకి హాయిగా ఆడుతూ పాడుతూ నేర్పితే వాళ్ళ జీవితాల్ని వాళ్ళు ధన్యం చేసుకోగలుగుతారు. ఇది ఒక ఉదాహరణ అయితే, ఇంకొక ఉదాహరణ, ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నాడు. ఇది జరిగినటువంటి సంఘటన ఏంటంటే, విజయవాడలో ప్రపంచ తెలుగు మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రపంచ తెలుగు మహాసభలు జరుగుతూ ఉన్నప్పుడు విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ వ్యవస్థాపకులు జక్కా రాఘవరావు గారు అందులో ఒక 7 స్టాల్స్ని మనకి ధ్యానానికి తీసుకున్నారు. ఆ 7 స్టాల్సుల్లో ఒక్కొక్క స్టాల్లో పెట్టినటువంటి ఆ బోర్డ్స్ని చూపిస్తూ ఒక్కొక్క దాన్ని వాళ్ళకి వచ్చినటువంటి వాళ్ళకి దాని గురించి వివరిస్తూ 7 స్టాల్స్ అయిపోయిన తర్వాత నా పని ఏమిటి అంటే వాళ్ళకి ధ్యానం గురించి తెలియచేసి వాళ్ళని ధ్యానంలో కూర్చోబెట్టడం నా స్థితి. అయితే 7 స్టాల్స్ పూర్తయిన తర్వాత నా దగ్గరికి రావాలి. కానీ ఒక వ్యక్తి చాలా గందరగోళంతో పరుగు పరుగున 7 స్టాల్స్ని కూడా చూసుకోకుండానే నా దగ్గరికి రావటం జరిగింది. ఒక విధంగా దూకుడుగా వచ్చాడు అని మనం చెప్పుకోవచ్చు. అలా వచ్చాడు. వస్తే సరే ఏమిటి అని, నేను ఆత్మహత్య చేసుకోవటానికి బయలుదేరాను, కానీ మధ్యలో ఇదేదో ధ్యాన కార్యక్రమం ఉందని తెలుసుకుని నేను లోపలికి ఒకసారి చూస్తానికి వచ్చాను, చూసేసాను, వెళ్ళిపోతున్నాను అని అన్నాడు. ఎంత వేగంగా వచ్చాడో అంత వేగంగా వెళ్ళిపోవటానికి సిద్ధపడ్డాడు. అప్పుడు ఆయన్ని నిలవరించి, సార్ మీరు ఒక్క నిమిషం నా మాట వినండి, మీరు దేనికోసం వచ్చారు? మీరు ధ్యానాన్ని చూడటం కాదు, ధ్యానాన్ని చెయ్యాలి. మీరు మీ ఆత్మహత్యని దయచేసి నా కోసం ఒక్క గంట సేపు వాయిదా వేసుకుంటారా అన్నాను. అంటే లేదు లేదు, నేను చాలా అర్జెంటుగానే ఆత్మహత్య చేసేసుకోవాలి అన్నాడు. కాదు సార్, ఒక్క గంట, ఒక్క గంట నా కోసం మీరు కొంచెం ధ్యానం చేస్తే ఆ తర్వాత ఆత్మహత్య చేసుకోవచ్చు అని. సరే మీకోసం నేను గంట సేపు నా ఆత్మహత్యను వాయిదా వేసుకుంటాను అన్నాడు. ఆ గంట సేపట్లో ఆయన్ని తీసుకుని వెళ్ళిపోయి ధ్యానంలో కూర్చోబెట్టాం. గంట పూర్తయిపోయింది. గంట పూర్తయిన తర్వాత నేను ఆయన్ని ప్రశ్నించాను, సార్ ఇప్పుడు ఆత్మహత్య చేసుకుంటారా అని. నేను ఎందుకు చేసుకుంటాను మేడం ఆత్మహత్య అన్నాడు. అంటే ఆ ఒక్క గంటలో అతనికి అర్థమైంది, ధ్యానం యొక్క విశిష్టత ఏమిటో అతనికి అర్థమైంది, తాను ఏం చేయాలో తనకి అర్థమైంది. అప్పుడు అసలు మీరు ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలి అని అనుకుంటున్నారు అంటే, 50 లక్షలు నాకు బిజినెస్లో లాస్ వచ్చాయి మేడం అన్నారు. అంటే బిజినెస్లో లాస్ వచ్చాయి కాబట్టి ఆత్మహత్య చేసేసుకోవాలని అనుకుంటున్నాడు. కానీ జీవితాన్ని ఇప్పుడు ముగించుకున్నంత మాత్రాన అతను సాధించేదేమీ లేదు అని అప్పుడు ఆయనకి కాస్త వివరంగా చెప్పి, ఇది ఇటువంటివి ఈ మానవ జీవితంలో డబ్బుని మళ్ళీ సంపాదించుకోవచ్చు, మళ్ళీ మీ స్వప్రయత్నంతో మీరు 50 లక్షలు కాదు ఇంకా ఎక్కువే సంపాదించుకోవచ్చు అని చెప్పి ఆయన్ని మనస్సుని కాస్త ఆ ఉపశమనం కలిగేలాగా ఆయనకి నచ్చజెప్పి ఆయన్ని మరొక్కసారి ఎప్పుడు కూడా ఆత్మహత్య చేసుకోకుండా ఉండేలాగా ఆయన్ని సిద్ధం చేసి పంపించటం జరిగింది. ఇటువంటివి మానసికమైనటువంటి సంక్షోభాలు ఈ రోజున గ్రామాల్లోకి గనక మనం అడుగు పెడితే ఆ గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉందంటే ప్రతి ఇంటి నుంచి ఒకళ్ళు ఇతర దేశాల్లో ఉండటం అనేది జరుగుతోంది. వాళ్ళ సంతానంలో ఆ ఉన్న ఒకళ్ళు ఇద్దరు విదేశాల్లో ఉంటున్నారు. ఒక భర్త భార్య చనిపోతే వీళ్ళు ఒంటరి వాళ్ళు అయిపోతున్నారు. అక్కడ పిల్లలేమో విదేశాల్లో ఉంటున్నారు, వీళ్ళేమో ఒక్కళ్ళే ఉంటున్నారు. ఇక్కడ జీవితాన్ని జీవించలేకపోతున్నారు. రాత్రిళ్ళు నిద్ర పట్టే స్థితి వాళ్ళకి లేదు. మరి వీధికో సైకియాట్రిస్ట్ ఎందుకు వస్తున్నారు అంటే ఇవన్నీ మానసిక సంక్షోభాలు. ఇటువంటివి మనం తీసుకున్నప్పుడు ఈ నిత్య జీవితంలో జరుగుతూ ఉన్నటువంటి అనేకానేక సంఘటనల యొక్క సమాహారమే ఒక్క పదంగా మనకి మానసిక సంక్షోభాలు అనేటువంటి ఒక్క పదాన్ని ఓషో ఉపయోగించేశాడు. అంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క మనస్సు ఉంటుంది అని మనం చెప్పుకున్నాం. అంటే ఎంతమంది మనుషులు ఉన్నారో అన్ని ప్రపంచాలు ఉన్నాయి కదా. మరి ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ప్రపంచం ఉన్నప్పుడు ఒక్కొక్క మనిషి తన జీవితంలో ఎన్నో సంక్షోభాల్ని ఎదుర్కొంటూ వస్తున్నాడు. ఎంతో అల్ల కల్లోలంగా ఆ మనస్సు ఉండటం అనేది జరుగుతూ వస్తుంది. దీనికి కారణము ధ్యానము లేకపోవడమే. అందుచేతనే ధ్యానం అనేది తప్పనిసరి అని మనకి ఈ సూత్రం ద్వారా మనకి అందిస్తూ వస్తున్నారనమాట. దీనికి కారణం ఏంటి? ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఉదాహరణలకు కారణం ఏంటి అంటే వాళ్ళు వాళ్ళ కేంద్రం నుంచి దూరంగా ఉన్నారు. వాళ్ళకి ఆ కేంద్రం ఒకటి ఉంది, ఆ పరిధి ఆ కేంద్రంలో నేను ఉండాలి అనేటువంటి విషయము వాళ్ళు గ్రహించలేనటువంటి స్థితుల్లో ఉండటం మూలంగానే ఇటువంటివి జరుగుతూ వస్తున్నాయి. అంచేత ఇలా ఉదాహరణలుగా మనం ఎన్నో విషయాలు మనం తీసుకోవచ్చు. కాబట్టి ఈ మానసిక సంక్షోభాల నుంచి, ఈ మానసిక ఉద్వేగాల నుంచి మనం బయటికి రావాలి అంటే ఎన్నెన్నో మార్గాలు ఉన్నాయి. వాటిల్లో ఉన్న ఏకైక మార్గము ధ్యానము. కాబట్టి ఈ కేంద్రం నుంచి దూరంగా ఉన్నటువంటి వాళ్ళు ఒక వర్గం వాళ్ళు. ఈ కేంద్రం నుంచి అంటే చిట్ట చివరి వరకు అంటే కేంద్రంలోనే ఉన్నటువంటి వాళ్ళు, కేంద్రం నుంచి దూరంగా ఉన్నటువంటి వాళ్ళు ఒక వర్గం వాళ్ళు, ఒక రకం వాళ్ళు, కేంద్రంలోనే ఉన్నటువంటి వాళ్ళు ఒకళ్ళు, అది కాకుండా మధ్యలోనే ఉండిపోతూ ఉన్నవాళ్ళు ఒక రకం వాళ్ళు, అటు కొన్ని క్షణాలు కేంద్రంలో ఉంటూ కొన్ని క్షణాలు కేంద్రంలో లేకుండా ఉండేటువంటి వాళ్ళు, నాలుగు రకాలైనటువంటి మనుషులు ఉన్నారు అని మనకి తెలియజేస్తూ వస్తున్నారనమాట. మళ్ళీ ఒక్కసారి దీన్ని మనం ఉదహరించుకుందాం. మొదటి రకం వాళ్ళు ఉన్నారు, కేంద్రం నుంచి దూరంగా ఉన్నారు. అసలు వీళ్ళకి కేంద్రం అనేదే వాళ్ళకి అసలు తెలియనే తెలియదు అన్నమాట. వీళ్ళు సాధారణమైనటువంటి మానవులు. వీళ్ళు ఎట్లా ఉంటారు అంటే కుదురైనటువంటి స్థిరమైనటువంటి గుర్తింపును తెచ్చుకుని తామెవరో తాము తెలుసుకుని ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు. ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, ఒక లాయరు ఇట్లా ఈ ప్రాపంచిక జీవితంలో ఎవరెవరైతే ఒకానొక స్థితుల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా మొదటి రకానికి చెందినటువంటి వాళ్ళు. ఇది అట్లాగే ఒక మతపు సన్యాసిని కూడా తీసుకోవచ్చు అంటారు. స్వీయ జ్ఞానాన్ని పొంది ఆ ఉన్న చోట్లోంచి ఎప్పటికీ సంచరించకుండా ఉన్నటువంటి వాడు. ఈ మనిషి నిరంతరంగా తన గుర్తింపును, తన స్వీయ బింబాన్ని అంటిపెట్టుకునే ఉంటాడు. ఇక రెండో రకం మనుషులు ఉంటున్నారు. వీళ్ళు ద్రవ స్వీయ బింబాలు ఉంటున్న వాళ్ళు అంటారు. ద్రవ స్వీయ బింబాలు ఉంటున్న వాళ్ళు అంటే ఇప్పుడు కవులు ఉన్నారు, చిత్రకారులు ఉన్నారు, అట్లాగే మీకు కళాకారులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆత్మజ్ఞానం వీళ్ళకి ఉండదు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు అంటే ఇప్పుడు కళాకారుల్ని తీసుకుందాం. ఆ కళాకారులు వాళ్ళ కళలను ప్రదర్శించేటప్పుడు వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఒకానొక శూన్యస్థితికి చేరుకోవటం వల్ల వాళ్ళు క్షణమాత్రము కాలము వాళ్ళు ఆ కేంద్రంలో ఉంటారు, కానీ మళ్ళీ బయటకు వచ్చేస్తూ ఉంటారు. అట్లాగే కవులు ఉన్నారు, వాళ్ళు భావుకత్వంతో ఉంటారు, ఊహ చేస్తూ ఉంటారు. అంటే కవుల యొక్క ఊహ కవి కాంచని చోట రవి కాంచలేడు. అంటే సూర్యుని యొక్క కిరణాలు కూడా సోకనటువంటి ప్రదేశాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా కవి పట్టుకొని వర్ణించగలిగేటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఆ భావుకత్వంలో, ఆ వర్ణనాత్మక స్థితుల్లో వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు కొద్ది క్షణాలు ఎక్కడుంటారు అంటే ఆ కేంద్రంలో ఉంటారు. మళ్ళీ తర్వాత మామూలు స్థితికి, సాధారణ స్థితికి వచ్చేస్తూ ఉంటారు. అంటే ఆ కొద్ది క్షణాలు వాళ్ళు ఆనంద పారవస్యంలో ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు గాయకులు ఉన్నారు, ఎంతోమంది పాటలు పాడేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆ పాడుతూ ఉన్నటువంటి క్షణంలో వాళ్ళు ఆ తాదాత్మ్య స్థితుల్లో వాళ్ళు ఉండటం అనేది జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఉండకపోవచ్చు, కానీ ఆ ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఉంటారు? ఆ కేంద్రంలో స్థితులై ఉంటారు. ఆ తరువాత ఆ కేంద్రం నుంచి బయటకు వచ్చేసి ఉంటారు. అందుచేత ద్రవ స్వీయ బింబాలు అని చెప్తాడనమాట రెండో రకం వాళ్ళది. ఇక మూడో రకం మనుషులు ఉంటారు. వీళ్ళకి పూర్తిగా పిచ్చి పట్టేసి ఉన్నవాళ్ళు అనమాట.
తమలోంచే ఈ మనుషులు బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళు ఎప్పటికీ కూడా తమ స్వగృహానికి తిరిగి రారు. తమకు నిజగృహం ఉంది అన్న విషయం కూడా వాళ్ళకి తెలీదు. వీళ్ళు ఎవరు అంటే పిచ్చివాళ్ళు. వాళ్ళకి అసలు ఉంది, అసలు ఒక కేంద్రం ఉంది అని కానీ, ఆ స్థితి ఉంటుంది అని కానీ వాళ్ళకి ఏదీ తెలియదు. వాళ్ళు ఆ స్థితుల్లోనే ఉండటం అనేది జరుగుతూ వస్తుంది. ఇంకొక నాలుగో రకం మనుషులు ఉన్నారు. వీళ్ళు ఆత్మవాసానికి చేరుకున్న వాళ్ళు. వాళ్ళు పూర్తిగా వాళ్ళ కేంద్రంలో స్థితులై ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళల్లో మనం చక్కగా బుద్ధుణ్ణి చెప్పుకోవచ్చు, యేసుక్రీస్తుని చెప్పుకోవచ్చు, కృష్ణుడిని చెప్పుకోవచ్చు, ఒక మహావీరుణ్ణి చెప్పుకోవచ్చు. ఇట్లా ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం చేరుకోవచ్చు. వాళ్ళు ఎలా ఉంటారు అంటే ఆత్మవాసానికి చేరుకుని ఉన్నవాళ్ళు కాబట్టి సంపూర్ణంగా వాళ్ళు సౌఖ్యులై ఉంటారట. వాళ్ళకి లోపల ఏ ఉద్వేగాలు లేవు, ఏ మానసిక అలజడులు లేవు, ఏ అంత సంఘర్షణలు వాళ్ళకు ఉండవు. వాళ్ళు చైతన్యంతోనే ఉంటారు పూర్తిగా. వాళ్ళకి భూతకాలంలో ఉండరు, వాళ్ళు భవిష్యత్ కాలంలో ఉండరు. వాళ్ళు కేవలము వర్తమాన స్థితుల్లోనే వాళ్ళు ఉంటూ ఉంటారు. వాళ్ళకి అదే ఆ వర్తమానమే వాళ్ళకి శాశ్వతం. అంటే ఒక బుద్ధుడు వర్తమానంలో ఉన్నాడు అంటే ఆయన తిండి తినడా, ఆయన భోజనం చేయడా, ఆయన నడవడా, ఆయనకు చలివేయదా, లేకపోతే ఇంకొకటి ఉండదా అంటే వాళ్ళకి అన్నీ ఉంటాయి. ఆయనకి ఆయన భోజనం అనేది చేస్తాడు, మరి అన్ని పనుల్ని చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు వర్తమానంలోనే ఉంటారు. తింటూ ఉన్నప్పుడు వర్తమానంలోనే ఉంటారు, నడుస్తూ ఉన్నప్పుడు వర్తమానంలోనే ఉంటారు, ఎవరితో అయినా మాట్లాడుతూ ఉన్నప్పుడు కూడా వాళ్ళు వర్తమానంలోనే ఉంటారు. వాళ్ళు సకల పనుల్లోనూ వాళ్ళు తమ వర్తమానంలోనే ఉంటారు, వాళ్ళు కేంద్రంలోనే ఉంటారు. పేదవాడు ధనికుడిగా మారచ్చు, అందవికారులు అందంగా రావచ్చు, అట్లాగే మూర్ఖులు వివేకులు కావాలనుకుంటూ వీళ్ళు సంతృప్తి ఉన్నదాంతో తృప్తి చెందక వాళ్ళు గందరగోళంలో ఉంటూ ఉంటారు. కానీ మనస్సు ఏదో ఒకదాన్ని పట్టుకుని కోరుకుంటూనే ఉంటుంది. మనస్సు ఎప్పుడు కూడా కదులుతూనే ఉంటుంది. ఇదే కోరిక, ఇదే తృష్ణ అంటాడు బుద్ధుడు. కాబట్టి మనస్సు ఎక్కడ కేంద్రీకృతమై ఉండాలి అంటే ఆత్మలో కేంద్రీకృతమై ఉండాలి. మీరు ఏ విధంగా ఉంటున్నప్పటికీ ఉన్నది ఉన్నట్లుగా మీరు సమ్మతించి స్వీకరించుకోగలగాలి అని చెప్తాడు. కాబట్టి మనం మన కేంద్రంలో ఉండటానికి మన ప్రయత్నాన్ని మనం చేస్తూ వద్దాము. ఈ ఎపిసోడ్ని మనం ఇప్పటితో ముగించుకుందాం. ధన్యవాదాలు.